Hello everyone, welcome back to my channel Winnie vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ మటన్ కర్రీ రెసిపీ కోసం ముందుగా నేను ఒక 600 గ్రామ్స్ ఆఫ్ మటన్ తీసుకొని దాన్ని 2 టైమ్స్ ప్రాపర్గా క్లీన్ చేసుకున్నాను. సో మ్యారినేషన్ కోసం ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, 3.5 స్పూన్స్ ఆఫ్ కారం వేసుకుంటున్నాను. కారం ఎక్కువగా ఉంటేనే నాన్ వెజ్ బాగుంటుంది. సో నెక్స్ట్ సాల్ట్ అనేది కొంచెమే వేసుకుంటున్నాను. మిగతా కర్రీకి సరిపడా సాల్ట్ అంతా తర్వాత యాడ్ చేసుకుంటాను. సో నెక్స్ట్ దీన్ని ప్రాపర్గా కలుపుకొని మ్యారినేషన్ కోసం పక్కకు పెట్టుకోండి. సో ఒక 1 అవర్ మ్యారినేట్ అయ్యాక ఒక 4 ఆనియన్స్ అండ్ 4 మిర్చి తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టుకొని అందులోకి ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక షాజీరా, 4 to 5 లవంగాలు, 2 ఇలాచీలు, చెక్క, 2 బగారా ఆకులు యాడ్ చేసుకొని అవి ఫ్రై అయ్యాక ఇందాక మనం తరిగి పెట్టుకున్న ఆనియన్ అండ్ మిర్చి యాడ్ చేసుకుంటున్నాను. సో ఆనియన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్యలో ఆనియన్ అనేది కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యాక అందులోకి పుదీనా యాడ్ చేసుకున్నాను. ఇదంతా బ్రౌన్ కలర్ అయ్యాక ఇందాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. దీని మీద మూత పెట్టుకొని మటన్లోంచి వచ్చే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో అలా ఫ్రై చేసుకోవడం వల్ల మటన్ అనేది ఆయిల్లో ప్రాపర్గా ఫ్రై అయ్యి స్మెల్ లేకుండా ఉంటుంది. సో అలా వాటర్ అంతా ఇంకిపోయాక దాంట్లోకి ఒక 3 టొమాటోస్ మీడియం సైజ్వి తీసుకొని కట్ చేసి వేసుకున్నాను. సో టొమాటోస్ కూడా మగ్గేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోండి. సో వీడియోలో చూపిస్తున్నట్టు టొమాటోస్ కూడా మగ్గిపోయేంత వరకు ఉడికించుకున్నాను. తర్వాత దీంట్లోకి 2 స్పూన్స్ ఆఫ్ ధనియా powder, 1 spoon of jeera powder, 1 spoon of garam masala add చేశాను. సో పౌడర్స్ కూడా ఫ్రై అయ్యేంత వరకు మటన్తో పాటు ఉడికించుకోండి. తర్వాత దీంట్లోకి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ గ్లాస్ వాటర్ 300 to 350 ml వరకు ఉంటుంది. దీంట్లోకి కర్రీకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. మనం ముందుగా మ్యారినేషన్ కోసం కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము. సో దానికి సరిపడా చూసి అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టేసి ఒక 6 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ప్రెషర్ పోయాక మూత తీసి ఇందులోకి కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోండి. తర్వాత కర్రీ దగ్గర పడేంత వరకు ఒక 3 to 4 minutes సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్స్ నాతో షేర్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.